హలో అండి అందరికీ. ఈ వీడియోలో ఒక మంచి చికెన్ ఫ్రై రెసిపీ చూద్దామండి. మనకి ఫ్రై చేసినప్పుడు ముక్కలు అనేవి గట్టిగా రబ్బర్లాగా ఉండకుండా ఉండాలి అంటే చికెన్ తేంగానే ఉప్పు నీళ్ళల్లో కానీ మజ్జిగలో కానీ ఒక 2-3 గంటలు నానబెట్టామంటే ముక్క అనేది చక్కగా మెత్తగా జ్యూసీగా ఉడుకుతుందన్నమాట. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఫ్రై చేయడానికి స్టవ్ పైన చక్కగా అడుగు మందంగా ఉన్న గిన్నె పెట్టేసి ఒక 4-5 టేబుల్ స్పూన్ల నూనె వేసి, నూనె వేడెక్కిన తర్వాత చికెన్ వేయాలి. మజ్జిగని సపరేట్ చేయండి. ఆ మజ్జిగని పక్కన పెట్టేసి చికెన్ వేసి ఉల్లిపాయ తరుగు, అల్లం వెల్లుల్లి పేస్టు, హోల్ గరం మసాలా, అర టీ స్పూన్ దాకా పసుపు, 1 టేబుల్ స్పూన్ దాకా చికెన్ మసాలా వేశాను. ఇంకా రుచికి తగ్గంత ఉప్పు కూడా వేసేసి బాగా కలిపేసి మూత పెట్టి ఉడకనివ్వాలి. పచ్చివాసన ఏమీ ఉండదండి. చికెన్ బాగా ఫ్రై అయ్యి మంచిగా ఉడుకుతుంది. మనకి సాల్ట్ వాటర్ కానీ మజ్జిగలో కానీ ఎక్కువసేపు నానబెట్టామంటే ఫ్రైలో ముక్కలు కూడా చాలా జ్యూసీగా సాఫ్ట్గా ఉంటాయండి. చిన్నపిల్లలు కూడా ఈజీగా తినొచ్చు, అంత సాఫ్ట్గా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంకా మూత పెట్టి నీళ్ళు వస్తుంటాయి కదా చికెన్లోంచి, ఆ నీళ్ళతో సిమ్లో పెట్టి చక్కగా ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. నాకైతే చికెన్లోంచి వచ్చిన నీళ్ళే సరిపోయినాయండి. ఇంకా ఫ్లేవర్ కోసం అయితే ఎండు కొబ్బరి అలాగే బాదం పప్పు తీసుకొని పొడి చేశాను. ఇక్కడ సగం ఎండు కొబ్బరి, ఒక 10 వరకు బాదం పప్పు తీసుకున్నాను. మీకు ఇష్టమైతే గసగసాలు కానీ జీడిపప్పు కూడా వేయొచ్చు. ఇప్పుడు చికెన్లో అయితే రుచికి సరిపోను కారము, 1 టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి, ఎండు కొబ్బరి జీడిపప్పు, ఎండు కొబ్బరి బాదం పప్పు పొడి చేశాను, ఆ పొడి కూడా వేశాను ఇక్కడ. అలాగే ఫ్రై కాబట్టి కొద్దిగా జీడిపప్పులు కూడా వేశానండి, బాగుంటాయి తింటుంటే. ఇంకా మూత పెట్టేసి బాగా కలిపేసి మూత పెట్టి అలాగే సిమ్లో మంచిగా ఉడకనివ్వాలి. మనకి వాటర్ అన్నీ ఇంకిపోయేదాకా మంచిగా ఉడకనిచ్చుకోవాలన్నమాట. ఇంకా ఆల్మోస్ట్ ఉడుకుతుంది అన్న టైంలో కొద్దిగా పచ్చిమిర్చి చీలికలు, కరివేపాకు కూడా వేసేసి మరి కాసేపు ఉడకనివ్వాలి. నీళ్ళన్నీ ఇంకిపోయి చక్కగా మనకి కర్రీ అనేది డ్రైగా వచ్చేదాకా ఉడకనివ్వాలి. నేను ఎక్స్ట్రాగా ఎటువంటి నీళ్లు వేయలేదండి. చికెన్లోంచి చాలా వాటర్ వస్తాయి కదా, అందులోనూ నేను మజ్జిగలో నానబెట్టాను కాబట్టి ఎక్కువ వాటరే వస్తాయి. చాలా సాఫ్ట్గా ఉడికిపోతుంది. ఇంకా మీకు చికెన్ అనేది సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోండి. అవసరమైతే ఒక చిన్న టీ గ్లాస్ దాకా నీళ్లు వేయొచ్చు. ఒకవేళ అప్పుడప్పుడు చికెన్లోంచి వాటర్ రాకపోతే అలాంటి సిచ్యువేషన్లో కొద్దిగా వాటర్ వేసుకోండి. మొత్తం ఇంకిపోయేదాకా ఉడికించుకోండి. చూసారా, ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. చాలా సాఫ్ట్గా, జ్యూసీగా, టేస్టీగా ఉంది. మనకి రైస్తో కానీ చపాతీతో కానీ బిర్యానీకి కూడా చాలా బాగుంటుంది. అంతే అండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thanks for watching. ఇంకా ఇదే కాకుండా మన ఛానల్లో అయితే డ్రెస్సెస్కి సంబంధించిన వీడియోస్ కూడా వస్తుంటాయండి. ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది కలెక్షన్, వెరీ రీజనబుల్ ప్రైసెస్లో ఉంటాయండి. ప్రజెంట్ అయితే మంచి 3 piece sets, party wear dresses ఉన్నాయి. Thank you అండి, thanks for watching అందరికీ.